ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. వ్యక్తిత్వ వికాసము అనేది జీవితంలో ఒక గొప్ప స్థితిని కలిగిస్తుంది. ఏ వ్యక్తి వ్యక్తిత్వ వికాసాన్ని పొందడానికి ప్రయత్నము చేస్తాడో అటువంటి వ్యక్తి వ్యక్తిత్వ వికాసము వల్ల పరిపూర్ణతను పొందుతాడు. వ్యక్తిత్వ వికాసము వల్ల భగవద్ అనుగ్రహాన్ని పొందుతాడు. ఈ వ్యక్తిత్వ వికాసాన్ని పొందడము అనేది జీవితంలో చాలా ప్రధానమైనటువంటి విషయము. అయితే వ్యక్తిత్వాన్ని వికసింప చేసుకోవడానికి, వ్యక్తిత్వాన్ని పరిపూర్ణతలోకి తీసుకురావడానికి, వ్యక్తిత్వము పరిపూర్ణతగా మారడానికి ఒక సాధకుడు, ఒక వ్యక్తి ఏమి చేయాలి అని అంటే, ముందు వారి వారి ఆలోచనలను, అంటే మీ మీ ఆలోచనలను సరైన దారిలో ఉంచడానికి ప్రయత్నము చేయాలి. వ్యక్తిత్వ వికాసం ఎప్పుడు కలుగుతుంది? ఏ సాధకుడు, ఏ వ్యక్తి వ్యక్తిత్వ వికాసాన్ని పొందడానికి తన ఆలోచనలను సరైన దారిలో ఉంచుతాడో అటువంటి సాధకుడు మాత్రమే వ్యక్తిత్వ వికాసాన్ని పొందుతాడు. ఆలోచనలను సరైన దారిలో ఉంచడము అంటే అర్థం ఏమిటి? సంకల్పాలను సరైనటువంటి దారిలో ఉంచడము అని అర్థం. ఎప్పుడైతే సంకల్పాలను సరైన దారిలో ఉంచడం వల్ల ఏమవుతుంది? ఆ సంకల్పాలు ధర్మబద్ధంతో కూడుకొని ఉంటే ఆ వ్యక్తి వ్యక్తిత్వ వికాసాన్ని పొందగలుగుతాడు. సంకల్పాలు అధర్మ రూపంగా ఉంటే వ్యక్తిత్వ వికాసాన్ని పొందలేడు. కాబట్టి ఇప్పుడు ఒక వ్యక్తి తన జీవితంలో వ్యక్తిత్వ వికాసాన్ని పొంది నైతిక విలువలు ఏర్పరచుకొని, ఆధ్యాత్మిక విలువలు ఏర్పరచుకొని భగవతత్వాన్ని పొందాలనుకున్నప్పుడు ఆ వ్యక్తిత్వ వికాసము అనేది ఒక ప్రాథమిక బీజము లాంటిది. ఆ ప్రాథమిక స్థాయిలో వ్యక్తిత్వ వికాసాన్ని పొందినటువంటి ఒక సాధకుడు మాత్రమే, ఒక వ్యక్తి మాత్రమే భగవద్ అనుగ్రహాన్ని పొందుతాడు. ఇక్కడ సంకల్పాలను ధర్మబద్ధము చేయాలి. అలా సంకల్పాలను ధర్మబద్ధము చేసినటువంటి ఒక వ్యక్తి మాత్రమే తన జీవితములో వ్యక్తిత్వ వికాసాన్ని పొంది ఆ వ్యక్తిత్వ వికాసము చేత పరిపూర్ణతను పొందుతాడు, శాంతిని పొందుతాడు, ఆనందాన్ని పొందుతాడు.
సంకల్ప వికల్పాలు ఏవైతే ఉన్నాయో ఈ సంకల్పాలు అని ఇవన్నీ కూడా ధర్మబద్ధం అవ్వాలి. ధర్మబద్ధం అయినటువంటి సంకల్పాలు మాత్రమే వ్యక్తిత్వ వికాసాన్ని కలిగిస్తాయి. కాబట్టి తన ఆలోచనలను, తన సంకల్పాలను ధర్మబద్ధము చేయడానికి ప్రయత్నము చేయాలి. ఎప్పుడైతే తన సంకల్పాలను ధర్మబద్ధము చేయడానికి ఒక సాధకుడు ప్రయత్నిస్తాడో, ఒక వ్యక్తి ప్రయత్నిస్తాడో, తన వ్యక్తిత్వములో పరిణతి కలుగుతుంది, తన వ్యక్తిత్వములో మార్పు కలుగుతుంది, తన వ్యక్తిత్వములో స్వభావజనితమైనటువంటి స్వభావజనితమైనటువంటి ఏ అపవిత్ర భావాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఒక వ్యక్తి తన వ్యక్తిత్వములో మార్పు తీసుకురాగానే సత్యం పట్ల ఆసక్తి కలుగుతుంది, ధర్మం పట్ల ఆసక్తి కలుగుతుంది, ఈశ్వరుడి పట్ల ఆసక్తి కలుగుతుంది. ఎప్పుడైతే తన వ్యక్తిత్వంలో మార్పు వస్తుందో, వ్యక్తిత్వంలో మార్పు రాగానే ఈశ్వరుడి వైపు తన మనసు అభిముఖమవుతుంది. కాబట్టి ఒక వ్యక్తి తన ఆలోచనలను, తన సంకల్పాలను ధర్మబద్ధము చేయడానికి ప్రయత్నము చేయాలి. శాస్త్ర సంబంధమైనటువంటి వేద ప్రతిపాద్య ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఆ వేద ప్రతిపాద్య ధర్మాలను ఆచరించడానికి ఏ సాధకుడైతే ప్రయత్నిస్తాడో ఆ సాధకుడు మాత్రమే తన వ్యక్తిత్వాన్ని పరిపూర్ణ తన వ్యక్తిత్వములో పరిపూర్ణతను పొందుతాడు. తర్వాత తన మాటలన్నీ కూడా సరైనటువంటి దారిలో ఉంచడానికి ప్రయత్నం చేయాలి. తన సంకల్పాలను సరైన సం మార్గంలో ఉంచాలి, ధర్మబద్ధంగా ఉంచాలి. తన మాటల్ని, తన చేష్టల్ని, ఈ రెండింటిని కూడా, ఈ మూడింటిని కూడా సరైనటువంటి ధర్మ మార్గంలో ఉంచగలిగినప్పుడు మాత్రమే జీవితంలో వ్యక్తిత్వ వికాసం కలుగుతుంది. అంటే ఇక్కడ సంకల్పాలు ధర్మబద్ధమవ్వాలి, సంకల్పానికి అనుకూలంగా మాటలు ఉండాలి, సంకల్పానికి అనుకూలంగా చేష్టలు ఉండాలి. అంటే ధర్మబద్ధమైనటువంటి సంకల్పము, ధర్మబద్ధమైనటువంటి మాట, ధర్మబద్ధమైనటువంటి ఆచరణ, ఈ మూడు కూడా ఏం చేస్తాయి? జీవితంలో వ్యక్తిత్వ వికాసాన్ని కలిగిస్తాయి. ధర్మబద్ధమైనటువంటి సంకల్పము, ధర్మబద్ధమైనటువంటి మాటలు, ధర్మబద్ధమైనటువంటి చేష్టలు, శరీర చేష్టలు, ఈ మూడు వ్యక్తిత్వ వికాసముల పరిణతిని కలిగించి ఆ వ్యక్తిని పరిపూర్ణతలోకి తీసుకొస్తాయి. పరిపూర్ణతలోకి తీసుకురావడం అంటే అర్థం ఏమిటి అంటే, నైతిక విలువల చేత, ఆధ్యాత్మిక విలువల చేత ఏ జీవితమైతే పరిపూర్ణంగా ఉంటుందో ఆ పరిపూర్ణతలోకి తీసుకురావడమే ఈ వ్యక్తిత్వ వికాసం యొక్క ప్రధాన ఉద్దేశం. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? వ్యక్తిత్వ వికాసము వల్ల ఒక సాధకుడు ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపి తన జీవితాన్ని ధర్మబద్ధము చేసుకొని భగవత్ స్వరూపాన్ని తెలుసుకోగలుగుతాడు.
కాబట్టి ధర్మబద్ధమైనటువంటి సంకల్పాలను, ధర్మబద్ధమైనటువంటి మాటలను, ధర్మబద్ధమైనటువంటి శరీర చేష్టలను కలిగి ఉన్నప్పుడు జీవితంలో అనేక మధుర ఫలాలను ఆ వ్యక్తి పొందగలుగుతాడు. ఆ అనేకమైనటువంటి మధుర ఫలాలు ఏం చేస్తాయి? ఆ అనేకమైనటువంటి మధుర ఫలాలు భగవద్ జ్ఞానానికి కారణమవుతాయి. భగవద్ జ్ఞానం వల్ల ఆ వ్యక్తి శాంతిని, ఆనందాన్ని పొందుతాడు. ఇప్పుడు మాటల్ని, చేష్టల్ని, సంకల్పాలని వీటిని సంస్కరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. వ్యక్తిత్వ వికాసము వేటి వల్ల కలుగుతాయి? వ్యక్తిత్వ వికాసము ధర్మబద్ధమైనటువంటి సంకల్పాల వల్ల, ధర్మబద్ధమైనటువంటి మాటల వల్ల, ధర్మబద్ధమైనటువంటి శరీర చేష్టల వల్ల వ్యక్తిత్వ వికాసం కలుగుతుంది. కాబట్టి ఒక వ్యక్తి ఈ మూడింటిని సంస్కరించుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. అంటే ధర్మబద్ధమైనటువంటి సంకల్పాలను కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి, ధర్మబద్ధమైనటువంటి మాటల్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి, ధర్మబద్ధమైనటువంటి శరీర చేష్టలను కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. వీటిని సంస్కరించుకోవడం అంటే అర్థం ఏమిటి? మనస్సులో ఒక ప్రపంచ ఆలోచన వచ్చినప్పుడు, మనసులో ధర్మానికి విరుద్ధంగా ఒక ఆలోచన వచ్చినప్పుడు, మనసులో ఒక అపవిత్ర భావం కలిగినప్పుడు ఆ సాధకుడు, ఆ వ్యక్తి ఏం చేయాలి? ఆ సంకల్పాలను సంస్కరించుకోవడానికి ప్రయత్నము చేయాలి. సంకల్పాలను సంస్కరించుకోవడము ఎప్పుడు సాధ్యమవుతుంది? ఎప్పుడైతే వ్యతిరేక దిశలో, అంటే ఒక ధర్మ విరుద్ధమైనటువంటి ఒక ఆలోచన ఒక వ్యక్తిలో కలిగినప్పుడు వెంబడే ధర్మబద్ధమైనటువంటి ఒక ఆలోచనను మనసుకు చేర్చాలి. చేర్చడం వల్ల ఏమవుతుంది? అపవిత్ర భావాలకు పవిత్ర భావాలను వ్యతిరేక దిశలో పయనింప చేయడము వల్ల, వ్యతిరేక దిశలో వాటిపై ప్రసారం చేయడము వల్ల, అపవిత్ర భావాల వైపుకు తీసుకెళ్లడము వల్ల ఈ యొక్క అపవిత్ర భావాలు నియంత్రింపబడతాయి. పవిత్ర భావాల చేత అపవిత్ర భావాలు నియంత్రింపబడతాయని అర్థం. ఈ విధంగా సంస్కరించుకోవాలి సంకల్పాలను. ఎప్పుడైతే సంకల్పాలు సంస్కరింపబడతాయో జీవితం అంతా కూడా సుఖమయం, శాంతిమయం అవుతుంది. ఎందుకు అనంటే సంకల్పాన్ని బట్టే కదా మనము మాటలు మాట్లాడుతున్నాము, సంకల్పాన్ని బట్టే కదా మనము శరీర చేష్టలు చేస్తున్నాము. మనస్సులో ఒక సంకల్పం కలిగినప్పుడు ఆ సంకల్పానికి అనుకూలంగా ఇంద్రియాలన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే సంకల్పము ధర్మబద్ధమవుతుందో, సంకల్పము ధర్మము చేత సంస్కరింపబడుతుందో, ధర్మము చేత సంస్కరింపబడినటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పము శీఘ్రగతిన ఒక వ్యక్తిలో వ్యక్తిత్వ వికాసాన్ని కలిగించి శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది.
కాబట్టి సంకల్పాన్ని ధర్మబద్ధము చేయడానికి, సంకల్పాన్ని సంస్కరించుకోవడానికి ఒక వ్యక్తి తప్పకుండా ప్రయత్నము చేయాలి తన జీవితంలో. ఎప్పుడైతే సంకల్పాన్ని సంస్కరించుకుంటాడో, సంకల్పము దేని చేత సంస్కరింపబడుతుంది, సంకల్పము దేని వల్ల సంస్కరింపబడుతుంది, సంకల్పము దేని వల్ల పవిత్రతను పొందుతుంది? సంకల్పము కేవలము ధర్మాచరణ వల్ల సంకల్పము పవిత్రమవుతుంది. నిరంతర ఉపాసన వల్ల, నిరంతర దేవతార్చన వల్ల, నిరంతర జపధ్యానాదుల వల్ల, ఆధ్యాత్మిక జీవన ప్రయాణము వల్ల సంకల్పాలు పవిత్రమవుతాయి. ఏ సాధకుడు, ఏ వ్యక్తి ఆధ్యాత్మిక జీవన ప్రయాణము చేసి భగవంతుని తెలుసుకోవాలి అనేటువంటి తపన చేత తన ఆధ్యాత్మిక జీవిత ప్రయాణము చేస్తాడో, చేసినప్పుడు మాత్రమే తన సంకల్పాలు పవిత్రతను పొందుతాయి, తన ఆలోచనలు పవిత్రతను పొందుతాయి, తన మాటలు పవిత్రతను పొందుతాయి, తన చేష్టలు పవిత్రతను పొందుతాయి. కాబట్టి ఆధ్యాత్మిక జీవితం వైపు అడుగులు వేయడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నము చేసినప్పుడు మాత్రమే మీ మీ వ్యక్తిత్వ వికాసాలను పొందగలుగుతారు, మీ మీ వ్యక్తిత్వములో పరిపూర్ణతను పొందగలుగుతారు. వ్యక్తిత్వ వికాసము అనేది జీవితంలో ఒక భాగం అవ్వాలి. ఆ జీవితంలో ఒక భాగమైనప్పుడు మాత్రమే ఆ స్థితిని, గొప్ప స్థితిని సాధకుడు పొందగలుగుతాడు. ధర్మబద్ధమైనటువంటి ఆలోచనల చేత, ధర్మబద్ధమైనటువంటి మాటల చేత, ధర్మబద్ధమైనటువంటి చేష్టల చేత సంస్కరింపబడినప్పుడు మనలో వ్యక్తిత్వ వికాసం కలుగుతుంది. ఆ వ్యక్తిత్వం పరిపూర్ణతను కలిగిస్తుంది. ఈ విధంగా అలవాట్లన్నీ కూడా ఎప్పుడైతే ధర్మము చేత సంస్కరింపబడతాయో, ధర్మము చేత సంస్కరింపబడినటువంటి మనస్సు క్రమంగా మంచి అలవాట్లను మాత్రమే కలిగి ఉంటుంది. ఏ మంచి అలవాట్లయితే ఉంటాయో ఆ మంచి అలవాట్లే భగవద్ జ్ఞానానికి కారణమవుతాయి, మీ జీవితంలో శాంతిని పొందడానికి కారణమవుతాయి. కాబట్టి ఈ యొక్క ధర్మము చేత సంస్కరింపబడాలి మనస్సు. ధర్మము చేత జపధ్యానాదుల చేత ఏ మనస్సు అయితే సంస్కరింపబడుతుందో ఆ మనస్సు మాత్రమే భగవద్ జ్ఞానాన్ని పొందడానికి, వ్యక్తిత్వ వికాసాన్ని పొందడానికి కారణభూతమవుతుంది. కాబట్టి ఈ వ్యక్తిత్వ వికాసాన్ని పొందడానికి ఇప్పుడు ఏం చేయాలి? ఏకాంతములో కూర్చొని ఏకాంతములో ఆ యొక్క వ్యక్తిత్వాన్ని గురించి కొంత విచారణ చేస్తూ వ్యక్తిత్వ వికాసాన్ని పొందడానికి ఏకాంతములో జపధ్యానాదులు చేయడము వల్ల ఆ ఏకాంతములో చేసేటువంటి జపధ్యానాదులు ఏవైతే ఏవైతే ఉన్నాయో ఆ ఏకాంతములో చేసేటువంటి జపధ్యానాదులు వ్యక్తిత్వ వికాసానికి కావలసినటువంటి శక్తిని వృద్ధి చేస్తాయి. కాబట్టి ఏకాంతములో కూర్చొని జపధ్యానాదులు చేయడము వల్ల వ్యక్తిత్వములో చాలా తొందరగా పరిణతి కలుగుతుంది, వ్యక్తిత్వంలో మార్పు కలుగుతుంది. ఎప్పుడైతే ఏకాంతంలో కూర్చొని ఒక వ్యక్తి జపధ్యానాదులు చేస్తాడో ఆ జపధ్యానాదుల వల్ల చాలా తొందరగా వ్యక్తిత్వంలో పరిణతి కలుగుతుంది. ఎందుకు అంటే వ్యక్తిత్వంలో పరిణతిని కలగడానికి కావలసినటువంటి సాధనా బలము కావాలి, ఈశ్వర అనుగ్రహము కావాలి. కాబట్టి ఆ రెండు కూడా ఉపాసన వల్ల సాధ్యమవుతాయి, జపధ్యానాదుల వల్ల సాధ్యమవుతాయి. కాబట్టి ఆ ఏకాంతములో ఉంటూ సాధన చేయడానికి ప్రయత్నము చెయ్యాలి. ఎప్పుడైతే ఏకాంతములో ఉంటూ సాధన చేయడానికి ప్రయత్నము చేస్తామో, చేసినప్పుడు మాత్రమే ఆ భగవద్ అనుగ్రహాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని మనము పొందగలుగుతాము.